మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ర్యాలీ పర్పస్ అంటే యూత్ అందరినీ ఒకతాటిపై తీసుకొచ్చి పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. మీరు అందరు చూస్తున్నారు, గత 10 సంవత్సరాల్లో నష్టపోయింది ఎవరంటే స్పెషల్లీ చెప్పాలంటే యువత నష్టపోయింది. ఎందుకంటే ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి మీరందరికీ తెలుసు. 1500 మంది ప్రాణ బలిదానాల మీద కుర్చేసుకొని కూర్చున్నారు అప్పుడు కేసీఆర్ సారు. తెలంగాణ ఉద్యమము కేవలం వారే కష్టపడి సాధించినట్టు పొట్రే చేసినారు. కానీ యువత, తెలంగాణ యువత ఎక్కడికక్కడ మిగిలిపోయినారు. కన్నిటి తెలంగాణ, నిరుద్యోగుల తెలంగాణ తయారైంది. దీనికి జవాబు ఏంటంటే కాంగ్రెస్ పార్టీనే మార్చే సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు లంచాలు తీసుకొని, నిరుద్యోగుల దగ్గర లంచాలు తీసుకొని ఆత్మహత్యల కారణమైనారు టీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వస్తే గతంలో ఇప్పుడే చెప్పినట్టు కాకా గారు సింగరేణి సంస్థను ఆదుకున్నారు. అప్పుడు 450 కోట్లు ఇప్పించి 1,00,000 పైన ఉద్యోగాలు అప్పుడు సేవ్ చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ సింగరేణి సంస్థ కష్టాలు ఉన్నది. నాకు మీరు అందరూ ఆశీర్వాదం ఇస్తే కష్టపడి నేను నా రుణం తీర్చుకుంటా. ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ నాది. కేంద్రం నుంచి కొట్లాడి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. నేను కూడా ఒక యువకుడినే. ఒక యువకుడికి ఆర్థికంగా మానసికంగా ఎన్ని కష్టాలు వస్తాయి ఉద్యోగం లేకపోతే నాకు తెలుసు. అందుకని కష్టపడి నా లక్ష్యం లెక్క తీసుకొని ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది. తీసుకొచ్చిన తర్వాత ఉపాధి కల్పించే బాధ్యత కూడా నాది. ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాను. ఈరోజు రాయపట్నం నుంచి ధర్మపురి దాకా ఆల్మోస్ట్ 1000 మంది యువత అందరూ వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.